Welcome to A T V News Telugu. ఇప్పటిదాకా కూడా మనం ఏపీలో రాజకీయ పరిస్థితుల్లో అసెంబ్లీ స్థానాల్లో జిల్లాల వారీగా ఏ ఏ అభ్యర్థులు గెలుస్తారు, ఏ పార్టీకి విజయావకాశాలు ఉన్నవనేది మనం స్పష్టంగా ఇప్పుడు సర్వే ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఏపీలో ఉన్న మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఏ పార్టీ ఎక్కడెక్కడ గెలవబోతుంది అనే దాన్ని ఒక క్షేత్రస్థాయిలో చేసిన ఒక సర్వే రిపోర్ట్ని అయితే మీకు అందించబోతున్నాం. లోక్సభ నియోజకవర్గం నంద్యాల పరిస్థితిని చూసినట్టయితే నంద్యాల వైసీపీ ఖాతాలోకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి బ్రహ్మానందరెడ్డి పోటీ చేస్తున్నారు. తరువాత ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ నుంచి బైరెడ్డి శబరి బరిలో ఉన్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ నుంచి కూడా ఈ నరసింహ యాదవ్ పోటీలో ఉన్నా కూడా అంత కాంగ్రెస్కి అంత ప్రభావం చూపే అవకాశం అయితే కనిపించడం లేదు, పూర్తి స్థాయిలో లేదు. కాబట్టి మొత్తం నంద్యాల ఓవరాల్ పరిస్థితిని, లోక్సభ పరిస్థితిని చూస్తే వైసీపీ అభ్యర్థి బ్రహ్మానందరెడ్డి విజయం ఖాయంగా కనిపిస్తోంది. మరో నియోజకవర్గం కర్నూలు. కర్నూలు నియోజకవర్గంలో కూడా రాజకీయాలు వైసీపీకి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నాయి. ఇక్కడి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బివై రామయ్య గెలిచే అవకాశాలు అయితే పుష్కలంగా కూడా కనిపిస్తున్నాయి. టీడీపీ నుంచి ఈ పంచలింగాల నాగరాజు బరిలో ఉన్నారు. తరువాత కాంగ్రెస్ నుంచి పుల్లయ్య యాదవ్ ఇక్కడ పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ కర్నూలు మొత్తం కర్నూలు లోక్సభ స్థానంలో వైసీపీ అభ్యర్థి బివై రామయ్య గెలుపైతే ఖాయంగా కనిపిస్తోంది. మరో నియోజకవర్గం అనంతపురం. అనంతపురం నియోజకవర్గం విషయాన్ని, లోక్సభ నియోజకవర్గ విషయానికి వస్తే ఇది టీడీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం, అంటే ఎన్డీఏ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ ఎన్డీఏ నుంచి పోటీ చేస్తున్న అంబికా లక్ష్మీనారాయణ ఆ విజయం అయితే ఖాయంగా కనిపిస్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి మాలగుండ్ల శంకర్ నారాయణ పోటీలో ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ నుంచి మల్లికార్జున్ బరిలో ఉండటం. అయితే ఈ అనంతపురంలో టీడీపీ విజయం అయితే అంబికా లక్ష్మీనారాయణ విజయం అయితే ఖాయంగా కనిపిస్తోంది. మరో నియోజకవర్గం, కీలకమైన నియోజకవర్గం హిందూపురం. హిందూపురం కూడా టీడీపీ ఖాతాలోకే అంటే ఎన్డీఏ ఖాతాలోకే వెళుతోంది. ఇక్కడ హిందూపురంలో టీడీపీ అభ్యర్థి బీకే పార్థసారథి విజయం వైపే ప్రజలైతే మొగ్గు చూపుతున్నట్లుగా మన సర్వేలో తెలుస్తోంది. ఇక్కడ వైసీపీ నుంచి మహిళని శాంతమ్మని రంగంలో దింపారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ నుంచి కూడా మైనార్టీ అభ్యర్థి పోటీలో ఉన్నా సరే వీళ్ళిద్దరు వైసీపీ తెలుగుదేశం మధ్యనే పూర్తి స్థాయిలో పోటీ ఉంటుంది. ఇక్కడ మెజార్టీ హిందూపురంలో టీడీపీ వైపే ప్రజలు మొగ్గు చూపే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం రాయలసీమలో కడప. కడప లోక్సభ స్థానంలో ఇక్కడ Why YCP నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి పోటీలో ఉన్నారు. అదేవిధంగా టీడీపీ నుంచి భూపేష్ రెడ్డి పోటీలో ఉన్నారు. తరువాత ఇంట్రెస్టింగ్ పాయింట్గా ఇక్కడ వైఎస్ఆర్ తనయ, తరువాత ముఖ్యమంత్రి జగన్ సోదరి షర్మిల ఇక్కడ వై కాంగ్రెస్ నుంచి పోటీలో ఉండటం అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్గా ఉంది. అయితే అందరి దృష్టిని ఈసారి కడప లోక్సభ స్థానం ఆకర్షిస్తోంది. అయితే ఇక్కడ గతంలో వచ్చిన మెజార్టీ కన్నా అంటే రెండున్నర లక్షల మెజార్టీ గతంలో అవినాష్ రెడ్డి తీసుకొచ్చుకున్న రావటం జరిగింది. అయితే దాంట్లో భారీగా మెజార్టీ పడిపోయే పరిస్థితి, అంటే షర్మిల ఎంట్రీ కావటం, వివేకానంద రెడ్డి హత్య ఉదంతం, ఇవన్నీ కేసుల నేపథ్యంలో మొత్తం కూడా ఇక్కడ కడప స్థానాన్ని, ఎంపీ స్థానాన్ని వైసీపీ నిలుపుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కా కాకపోతే మెజార్టీ అయితే లక్ష లోపే ఉంటుందనేది అయితే ప్రజల అభిప్రాయంగా ఉంది. ఇక్కడ టీడీపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి అంటే యూత్ లీడరు జమ్మలమడుగు అసెంబ్లీ స్థానాన్ని కోరుకొని తరువాత తన బాబాయికి ఆ స్థానం వెళ్ళిపోవటంతో తరువాత కడప ఎంపీ స్థానానికి బరిలో నిలిచారు. ఇది మొత్తం మీద కడప స్థానం మాత్రం లోక్సభ వైసీపీ ఖాతాలోకే వెళ్తుంది. మరి ఇక్కడ చూసినట్టయితే మరో ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం తిరుపతి. తిరుపతి నియోజకవర్గం కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి గురుమూర్తి పోటీలో ఉన్నారు. తరువాత బీజేపీ నుంచి ఇక్కడ బీజీ ఇక్కడ టీడీపీ కూటమిలో ఈ స్థానాన్ని, తిరుపతి స్థానాన్ని బీజేపీకి కేటాయించడం జరిగింది. బీజేపీ నుంచి వరప్రసాదరావు పోటీలో ఉన్నారు. మరియు మరో కాంగ్రెస్ సీనియర్ నేత కాంగ్రెస్ సీనియర్ నేత కాంగ్రెస్ నుంచి చింతా మోహన్ మాజీ కేంద్ర మంత్రి బరిలో ఉన్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభావం కొన్ని ఓట్లు మాత్రమే చీల్చటానికే ఇక్కడ కనిపిస్తోంది. కాబట్టి మొత్తం కూడా బీజేపీ వైసీపీల మధ్య జరిగే పోరులో అయితే వైసీపీయే తిరుపతిలో వైసీపీ అభ్యర్థి గురుమూర్తి విజయమే మనకి ఖాయంగా కనిపిస్తోంది. మరో నియోజకవర్గం రాజంపేట. రాజంపేట నియోజకవర్గంలో కూడా మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ తరఫున రంగంలో ఉన్నారు. తరువాత వైసీపీ తరఫున సిట్టింగ్ ఎంపీ మధున్ రెడ్డి మిథున్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే మిథున్ రెడ్డికి కిరణ్ కుమార్ రెడ్డికి మధ్య పూర్తి స్థాయిలో హోరాహోరీ పోటీ జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ టీడీపీ కేడ కేడరు, తర్వాత ఈ జనసేన కేడరు ఇవన్నీ కూడా సహకరించే దాన్ని బట్టి కిరణ్ కుమార్ రెడ్డి విజయావకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మొత్తం కూడా పోటా పోటీగా జరిగే దాంట్లో మిథున్ రెడ్డి కొంత స్వల్ప మెజార్టీతో బయటపడే అవకాశం అయితే రాజంపేటలో మనకు కనిపిస్తోంది. మరో నియోజకవర్గం చిత్తూరు. చిత్తూరు నియోజకవర్గం టీడీపీ ఖాతాలోకి అంటే ఎన్డీఏ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడి నుంచి వైసీపీ నుంచి ఎన్ రెడ్డెప్ప పో బరిలో ఉన్నారు. అదే టీడీపీ నుంచి కూడా ప్రసాదరావు, దగ్గుమళ్ళ ప్రసాదరావు పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ చిత్తూరు రాజకీయ పరిస్థితి అయితే మొత్తం కూడా టీడీపీకి ఎన్డీఏకి అనుకూలంగా ఉంది. కాబట్టి ఇక్కడ టీడీపీ అభ్యర్థి విజయం అయితే ఖాయంగా కనిపిస్తుంది. మరో కీలకమైన నియోజకవర్గం నెల్లూరు పార్లమెంటు స్థానాన్ని చూసినట్టయితే ఇక్కడ నుంచి కూడా వైసీపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి, అంటే వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న విజయసాయిరెడ్డి కీలక నేత వైసీపీలో. తరువాత అతను పోటీ చేయటం అయితే ఇక్కడ ప్రధానాంశంగా మారింది. ఇక్కడ వైసీపీ జిల్లాలో వైసీపీ రాజకీయాలనే ప్రభావితం చేసింది. కాబట్టి ఇక్కడ నుంచి ఈ వైసీపీ నెల్లూరులో వైసీపీ ఖాతాలోకే స్పష్టంగా ఆ వైసీపీ ఖాతాలోకే నెల్లూరు స్థానం లోక్సభ స్థానం వెళ్తుంది. అయితే టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అంటే ఇంతకుముందు వైసీపీలో ఉండి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి పోటీ చేస్తున్నా సరే ఇక్కడ మొత్తం విజయసాయి రెడ్డి వైసీపీ అభ్యర్థిగా రంగంలో దిగటంతో మొత్తం కూడా వైసీపీకి ఈ స్థానం నెల్లూరు స్థానం అయితే పూర్తి స్థాయిలో అనుకూలంగా మారింది. ఇక్కడ నెల్లూరులో వైసీపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి విజయం అయితే ఖాయంగా కనిపిస్తోంది. ఒంగోలు మరో నియోజకవర్గం ఒంగోలు విషయానికి వస్తే అక్కడ కూడా వైసీపీ నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బరిలో ఉన్నారు. తరువాత ఎన్డీఏ టీడీపీ టీడీపీ నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి. ఇక్కడ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి మాగుంట శ్రీనివాసరెడ్డి సిట్టింగ్ ఎంపీ మళ్ళీ టీడీపీ నుంచి బరిలో ఉన్నారు. అయితే వైసీపీకి ఇక్కడ చిత్తూరు జిల్లాకు చెందిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఇక్కడికి తీసుకువచ్చి బరిలో దింపటం జరిగింది. అది కూడా ఈ పరిణామాల నేపథ్యంలో ఇక్కడ ఒంగోలు సీటు మాత్రం మళ్ళీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అంటే టీ ఈసారి టీడీపీ నుంచి గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. అందుకే ఈ ఒంగోలు స్థానం అయితే ఎన్డీఏ ఖాతాలో పడే అవకాశం ఉంది. తరువాత నియోజకవర్గం బాపట్ల. బాపట్ల విషయానికి వస్తే అది కూడా ఎన్డీఏకి అనుకూలమైన నియోజకవర్గంగా మారిపోయింది. అక్కడ టీడీపీ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. వైసీపీ నుంచి నందిగం సురేష్ బరిలో ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ నుంచి శీలం జేసుదాసు బరిలో ఉన్న అక్కడ కాంగ్రెస్ ప్రభావం అయితే ఏమీ కనిపించడం లేదు. మొత్తం మీద బాపట్ల నియోజకవర్గం ఎన్డీఏ ఖాతాలోకి అయితే వెళ్తోంది. మరో ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం నరసరావుపేట. ఇక్కడ నరసరావుపేట నియోజకవర్గంలో కూడా ఆ ఒక్క కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. అక్కడి నుంచి కూడా సిట్టింగ్ ఎంపీ టీడీపీలోకి రావటం, అక్కడ అంటే సీట్లు వైసీపీలో ఉన్న వాళ్ళు టీడీపీలోకి వచ్చి టీడీపీ నుంచి పోటీ చేయటం అనేది ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయంగా ఉంది. ఇక్కడ నరసరావుపేటలో మాజీ మంత్రి అనిల్ కుమార్ ఆ వైసీపీ నుంచి బరిలో ఉన్నారు. ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా నెల్లూరు నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఇప్పుడు నరసరావుపేట స్థానాన్ని అనిల్ కుమార్కి కేటాయించటం, తరువాత టీడీపీ నుంచి లావు లావు కృష్ణ దేవరాయలు మొత్తం కూడా టీడీపీ నుంచి బరిలో ఉండటం అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ అంశంగా ఉంది. ఇక కాంగ్రెస్ నుంచి గన్నెపూడి అలెగ్జాండర్ సుధాకర్ రంగంలో ఉన్నా సరే ఇక్కడ ఈ కృష్ణదేవరాయలు అనిల్ మధ్య పూర్తి స్థాయిలో ఆ పోటీ నెలకొని ఉంది. అయితే ఈ స్థానంలో టీడీపీయే మెజార్టీ సాధించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి నరసరావుపేట కూడా ఎన్డీఏ ఖాతాలోకే వెళ్తోంది. మరో ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం గుంటూరు. గుంటూరు నియోజకవర్గం కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఎందుకంటే అక్కడున్న లోకల్ పరిస్థితి, రాజధాని విషయం ఇవన్నీ కూడా వైసీపీ అభ్యర్థికి మైనస్గా మారాయి. ఇక్కడ వైసీపీ నుంచి కిలారి వెంకట రోసయ్య బరిలో ఉన్నారు. అదేవిధంగా టీడీపీ నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ చేస్తున్నారు. ఇక్కడ పరిస్థితి కూడా గుంటూరులో టీడీపీకి అనుకూలంగా ఉంది. టీడీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏపీలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న విజయవాడ నియోజకవర్గంలో కూడా పరిస్థితి టీడీపీకే అనుకూలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు టీడీపీ నుంచి ఎంపీగా ఉన్న కేశినేని నాని, అంటే కేశినేని శ్రీనివాస్ అలియాస్ నాని ఈసారి వైసీపీలోకి మారి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా టీడీపీ నుంచి కేశినేని నాని తమ్ముడు చిన్ని, కేశినేని చిన్ని బరిలో ఉన్నారు. అయితే అక్కడ ఉన్న కృష్ణా జిల్లాలో ఉన్న పరిస్థితులు, విజయవాడలో మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఇదంతా కూడా ఇప్పుడు టీడీపీకి అనుకూలమైన సీటుగా మారిందనేది అయితే మన సర్వేలో తెలుస్తుంది. ఇక్కడి నుంచి విజయవాడ నుంచి కేశినేని చిన్ని టీడీపీ నుంచి విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరో ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం మచిలీపట్నం. మచిలీపట్నంలో కూడా ఇది జనసేన, ఇంతకుముందు వైసీపీ నుంచి గెలిచిన అభ్యర్థి వల్లభనేని బాలశౌరి ఎవరైతే ఉన్నారో ఆ జనసేనలో చేరి జనసేన నుంచి ఈసారి పోటీ చేస్తున్నారు. ఇక్కడ పూర్తి స్థాయిలో టీడీపీ ప్రాబల్యం కూడా ఎక్కువగా ఉండటం, తరువాత బీజేపీ వీటి కూటమి ప్రాబల్యం ఎక్కువగా ఉండటంతో ఈ మొత్తం కూడా మచిలీపట్నం స్థానం అయితే జనసేన ఖాతాలోకి అంటే ఎన్డీఏ ఖాతాలోకి వెళ్తున్నట్టుగా మన సర్వేలో స్పష్టంగా తెలుస్తోంది. ఇక్కడ మా వైసీపీ నుంచి సింహాద్రి చంద్రశేఖరరావు బరిలో ఉన్నారు. ఇక్కడ జనసేన నుంచి పోటీలో ఉన్న బాలశౌరి విజయమే తథ్యంగా మచిలీపట్నంలో కనిపిస్తోంది. మరో నియోజకవర్గం ఏలూరు. ఏలూరు నియోజకవర్గం విషయానికి వచ్చేటప్పటికీ ఇది మా వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్థానికుడు కాకుండా మా ఇంకో స్థానికేతరుణ్ణి టీడీపీ అభ్యర్థిగా పెట్టడం, స్థానికుల నుంచి వ్యతిరేకత ఉండటంతో ఇక్కడ టీడీపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్కి కొంత మైనస్గా ఉంది. ఇక్కడ వైసీపీ నుంచి పోటీలు చేస్తున్న కారుమూరి నాగేశ్వరరావు తనయుడు అయితే ఉన్నారో సునీల్ కుమార్ యాదవ్ స్పష్టంగా గెలిచే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ నుంచి లావణ్య కుమారి బరిలో ఉన్నా సరే అదంతా కూడా కాంగ్రెస్ ఓటు బ్యాంకు పెద్దగా లేదు. ఈ ఇద్దరి మధ్యనే వైసీపీ టీడీపీ మధ్య జరిగే పోరులో వైసీపీ అయితే ఏలూరులో లాభపడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం నరసాపురం. నరసాపురం నియోజకవర్గాన్ని ఇంతకు ముందు అంటే వైసీపీ నుంచి గెలిచినా సరే ఇక్కడ రామకృష్ణరాజు రఘురామకృష్ణరాజు వైసీపీ రెబల్గానే మొత్తం ఐదు సంవత్సరాల పాటు ఉండటం జరిగింది. అయితే ఈసారి రఘురామకృష్ణరాజు మొత్తం కూడా ఈ సీటు కోసం చేసినా సరే ఇది నరసాపురం సీటు బీజేపీకి కూటమిలో బీజేపీకి కేటాయించిన తో ఇక్కడి నుంచి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బరిలో ఉన్నారు బీజేపీ నుంచి. అదేవిధంగా వైసీపీ నుంచి ఉమాబాల, అంటే ఇక్కడ మహిళా అభ్యర్థిని రంగంలో దింపటం ద్వారా లాభపడాలని వైసీపీ ప్రయత్నాలు చేసింది. అయితే ఇక్కడ పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ బీజేపీకి కొంత పట్టు ఉండటం, తరువాత ఆ టీడీపీ కూడా మంచి కూటమికి కూడా పట్టున్న నేపథ్యంలో ఇక్కడ స్థానం అయితే కొంత ఆ టగ్ ఆఫ్ ఫోర్ ఫైట్ నడిచినా సరే నరసాపురంలో బీజేపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరో ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం రాజమండ్రి. ఈ రాజమండ్రి నియోజకవర్గం మీద కూడా అందరి దృష్టి కేంద్రీకరించారు. ఎందుకంటే ఇక్కడ నుంచి దగ్గుబాటి పురందేశ్వరి, బీజేపీ ఏపీ అధ్యక్షురాలు ఎన్టీ రామారావు కుమార్తె దగ్గుబాటి పురందేశ్వరి ఇక్కడ పో బీజేపీ నుంచి బరిలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ నుంచి గూడూరు శ్రీనివాస్ దీంట్లో ఉన్నారు. అయితే సిట్టింగ్ ఎంపీని మార్చి మరొకరికి వైసీపీ సీట్ ఇవ్వటం, తరువాత కాంగ్రెస్ నుంచి గిడుగు రుద్రరాజు బరిలో ఉండటం, ఈ కొన్ని ఈ కారణాలన్నిటి ద్వారా కాంగ్రెస్ చీల్చే ఓట్లు కొద్దిగా ఉన్నా సరే ఇక్కడ రాజమండ్రిలో వైసీపీ బీజేపీల మధ్య జరిగే పోరులో, అంటే టీడీపీ కూటమి, ఎన్డీఏ కూటమి, వైసీపీ మధ్య జరిగే పోర్లో అయితే బీజేపీ అభ్యర్థి పురంధరేశ్వరి లాభపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అక్కడ మొత్తం ఓటు బదలాయింపు సక్రమంగా జరిగితే పురంధరేశ్వరి గెలిచే అవకాశం అయితే ఎన్డీఏ ఖాతాలోకి అయితే ఈ రాజమండ్రి సీటు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ సిట్టింగ్ స్థానాన్ని ఆ సిట్టింగ్ అభ్యర్థిని మార్చటం ఇవన్నీ కూడా కొంత వైసీపీకి మైనస్ పాయింట్లుగా ఉన్నాయి. కాకినాడ నియోజకవర్గాన్ని, కాకినాడ లోక్సభ స్థానాన్ని చూసుకున్నట్లయితే ఈ కాకినాడ లోక్సభ స్థానం జనసేన ఖాతాలోకి వెళ్ళే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి శలమశెట్టి సునీల్, తరువాత ఈ ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ కూటమి నుంచి అంటే జనసేన నుంచి ఉదయ్ శ్రీనివాస్ పోటీలో ఉన్నారు. తరువాత కాంగ్రెస్ ఇండియా కూటమి నుంచి పళ్ళంరాజు పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ చూపే ప్రభావం అయితే ఇక్కడ ఏపీలో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ మొత్తం కూడా పోటీ అనేది ఎన్డీఏకి తరువాత మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్కి మధ్య ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం దీంట్లో జనసేన అభ్యర్థి కాకినాడ నుంచి విజయం సాధించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. కీలకమైన అమలాపురం లోక్సభ స్థానం అయితే ఈసారి టీడీపీ ఎన్డీఏ ఖాతాలోకి అయితే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి రాపాక వరప్రసాద్ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆయన ఇంతకుముందు జనసేన నుంచి ఎమ్మెల్యేగా గెలిచి జన వైసీపీలో చేరిన అభ్యర్థి. ఇక్కడ టీడీపీ నుంచి గంటి హరీష్ టీడీపీ నుంచి బరిలో ఉన్నారు. అయితే అక్కడ రాపాకని బరిలో దింపటం, వైసీపీ అక్కడ కేంద్ర అమలాపురంలో ఎంపీ అభ్యర్థిగా పెట్టడం అయితే మైనస్ పాయింట్గా భావిస్తున్నారు. అక్కడంతా కూడా టీడీపీకి అనుకూల పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎన్డీఏ ఖాతాలోకే అమలాపురం సీటు కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. మరో నియోజకవర్గం అనకాపల్లి. అనకాపల్లి నియోజకవర్గం మీద కూడా అందరి దృష్టిని కూడా ఆకర్షిస్తుంది. ఎందుకంటే టీడీపీలో ఇంతకుముందు టీడీపీలో తరువాత బీజేపీలో చేరి బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సీఎం రమేష్ ఈసారి బీజేపీ అభ్యర్థిగా అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి బరిలో ఉన్నారు. కాబట్టి అంత వైసీపీ నుంచి ముత్యాల నాయుడు పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ సీఎం ఆర్థికంగా తరువాత రాజకీయంగా బలమైన నేత అయిన సీఎం రమేష్కే మొత్తం కూడా టీడీపీ సపోర్ట్ కూడా పూర్తి స్థాయిలో లభిస్తుంది. కాబట్టి ఇక్కడ బీజేపీ అనకాపల్లిలో విజయం సాధించే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అనకాపల్లి సీటు ఎన్డీఏ ఖాతాలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ మరో నియోజకవర్గం విశాఖపట్నం. విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గం గురించి చూసినట్లయితే ఇక్కడ వైసీపీ తరఫున బొత్స ఝాన్సీ, బొత్స సత్యనారాయణ వైఫ్ బొత్స ఝాన్సీ ఇక్కడ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఉంటున్నారు. తరువాత టీడీపీ కూటమి నుంచి భరత్ పోటీలో ఉన్నారు. భరత్ కూడా టీడీపీ అంటే నారా కుటుంబానికి బాలకృష్ణ అల్లుడిగా ఉన్న అంటే సీనియర్ టీడీపీ నేతగా ఉన్నారు. తరువాత ఈ తెలుగుదేశం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకునే అభ్యర్థి కాబట్టి ఇక్కడ కూడా టగ్ ఆఫ్ వార్ పోటీలో ఉన్నా సరే ఇక్కడ బొత్స ఝాన్సీ వెనుకబడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వైజాగ్ ఈ సీటు ఎంపీ సీటు కూడా టీడీపీ ఖాతాలోకి అంటే భరత్ గెలిచే అవకాశం అయితే ఈసారి కనిపిస్తోంది. మరో నియోజకవర్గం విజయనగరం గురించి చూసినట్టయితే విజయనగరం ఈసారి వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అక్కడ తెలుగుదేశంలో ఉన్న అసమ్మతి మొత్తం కూడా ఈ ఎంపీ స్థానం మీద పడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ బెల్గాన చంద్రశేఖర్ వైసీపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. టీడీపీ నుంచి అప్పలనాయుడు బరిలో ఉన్నారు. అయితే ఇక్కడ టీడీపీలో ఉన్న అంతర్గత సమస్యలు, తరువాత ఇక్కడ బొత్స సత్యనారాయణ విజయనగరంలో బొత్స కుటుంబ నేపథ్యం, వీటన్నిటి పరిస్థితుల నేపథ్యంలో అయితే విజయనగరం సీటు వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మరో స్థానం అరకు విషయానికి వస్తే అరకు కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ బీజేపీకి కూటమి నుంచి బీజేపీకి ఆ స్థానాన్ని కేటాయించడం జరిగింది. అయితే బీజేపీ అభ్యర్థిగా బలమైన నాయకుల కొత్తపల్లి గీత పోటీ చేస్తున్న గతంలో ఆమె చేసిన అంటే ప్రాతినిధ్యం వహించిన తప్పుడు ఎలాంటి అభివృద్ధి చేయలేదు అనేది కొంత అసమ్మతి ఉన్న నేపథ్యంలో ఇక్కడ కొత్తపల్లి గీతకైతే వ్యక్తిగతంగా కొంత మైనస్గా కనిపిస్తుంది. ఈ స్థానంలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న విజయావకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
తనూజారాణి.
అయితే ఇంకో నియోజకవర్గం చివరగా శ్రీకాకుళం విషయానికి వస్తే శ్రీకాకుళంలో ఇది టీడీపీ కంచుకోటగా ఉంది. అక్కడ నుంచి గతంలో కూడా టీడీపీ గెలిచింది. ఈసారి కూడా అది టీడీపీ సీటు ఎన్డీఏ ఖాతాలోకే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అక్కడ వైసీపీ నుంచి పేరాడ తిలక్ బరిలో ఉన్నారు. ఇక్కడ టీడీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు అంటే ఎర్రన్నాయుడు కుమారుడే ఒక యూత్ లీడరు, బాగా మొత్తం కూడా ప్రాబల్యం నియోజకవర్గంలో మొత్తం ప్రాబల్యం ఉన్న వ్యక్తిగా ఇక్కడ రామ్మోహన్ నాయుడు గెలుపే ఈసారి కనిపిస్తుంది. అయితే శ్రీకాకుళంలో పరమేశ్వరరావు పేరాడ పరమేశ్వరరావు కాంగ్రెస్ నుంచి పోటీలో ఉన్న ఆయన జర్నలిస్టుగా ఉన్నాడు. మొత్తం కూడా కొంత కాంగ్రెస్ ప్రభావం అయితే ఏమీ కనిపించకున్నా ఇక్కడ పేరాడ తిలక్కు కింజరపు రామ్మోహన్ నాయుడు మధ్య జరిగే పోరులో అయితే శ్రీకాకుళంలో టీడీపీ విజయం స్పష్టంగా కనిపిస్తుంది. ఏపీలో ఉన్న మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాల పరిస్థితిని చూడటం జరిగింది. అయితే ఈ ఇరవై ఐదు స్థానాల్లో ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయనేది ఇప్పుడు చూద్దాం. వైసీపీకి ఈ తొమ్మిది స్థానాలు. అదే ఎన్డీఏ కూటమికి మొత్తం అంటే జనసేన, టీడీపీ, బీజేపీ కలుపుకొని మొత్తం పదహారు స్థానాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ మొత్తం కాంగ్రెస్కి మాత్రం ఒక స్థానం కూడా వచ్చే అవకాశం అయితే లేదు. మొత్తం ఇరవై ఐదు స్థానాల్లో వైసీపీకి తొమ్మిది, టీడీపీ కూటమికి పదహారు స్థానాలు వస్తాయనేది అయితే మన ATV news telugu సర్వేలో స్పష్టంగా తెలుస్తోంది. ఇది లోక్సభ స్థానాలు ఏపీకి సంబంధించినంత వరకు ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులని, జాతీయ రాజకీయాలని పూర్తి స్థాయిలో సమగ్ర విశ్లేషణ చేస్తూ ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తున్న ATV news తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. మాకు అండగా నిలవండి, మద్దతు ఇవ్వండి.